ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. కుజన లక్షణమును తెలియజేయుచున్నారు. అక్షయబోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షుకు తప్పులు కుమతికి పరీక్షించుచునుండు నిన్నో రీతుల వినుమీ. తద్భావమీ రీతి దికనోమి. మక్షికమే పూడు మానీసుగంధాదు మక్షికమెప్పుడు మానీసుగంధాదు లేక్షించు వ్రణము ప్రత్యక్షమే కాదా ఎన్నో రీతుల వినుమీ. తద్భావమీ రీతిగనుమీ. ఓ శిష్యుడా, జనన మరణ రహిత అచల బోధన పొందిన లక్షణవేత్తలకు పెద్దల మెప్పును పొందిన ఉత్తమ గ్రంథముల ఎందున్న గొప్పతనమును గ్రహింపజాలక కుచ్చిత మనస్సు గలవాడు ఎల్లప్పుడూ ఈర్ష్య అసూయలతో నీచమైన ఈగవలే తప్పులనే వెతుకుచుండును. నీచుల స్వభావగుణము ఎవ్వరనూ చక్కజేయజాలరు. ఎట్లనగా క్షుద్రమయ్యగా పరిమళము గుబాలించు సుగంధ ద్రవ్యముల మీద వ్రాలి వాని పరిమళమును గ్రహించక చీమతో చిత చితచితలాడెడి పుండు కొరకు వెతకచుండునట్లు కుచ్చిత మనస్సు గలవాడెల్లప్పుడూ ఉత్తమ గ్రంథముల యందు తప్పులనే వెతుకుచుండును. ఓ శిష్యుడా, కుచ్చిత మనస్సు గలవాడు ఏ విధంగా వాడి స్వాభావికము అనేది ఉంటూ ఉంటుందంటే, ఎల్లప్పుడూ కూడా ఈర్ష్య అసూయలతోనూ నీచమైన ఈగవలే తప్పులనే వెతకుచుండును. నీచుల స్వభావగుణము ఎవరునూ చక్కజేయజాలరు. ప్రపంచములో మనకి ఈ కుచ్చితమైన మనస్సు గలవాడు నిరంతరము ఈర్ష్య అసూయ అంటే ఒకరిని చూసి ఒకరు బాగును చూసి ఈర్ష్యపడటం అంటే తను బాగు బాగుపడుతూ ఉన్నాడు, తను బాగా ఉన్నాడు అనేని తన బాగుని తను వెతుక్కోకుండా ఎదుటి వాళ్ళు బాగును చూసి అసూయపడటం, ఈర్ష్యపడటం, ఇటువంటి వాళ్ళని మనం లోకములో చాలామందిని చూస్తూ ఉంటుంటాం. అయితే దీనికి సంబంధించి వివరణ, ఎవరు ఎటువంటి గుణం కలిగిన స్వాభావికం కలిగిన వారయ్యుంటారో వాళ్ళకి అటువంటి ఫలితాలే తప్పనిసరిగా వాళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కర్మ సిద్ధాంతం అనేది ఎటువంటిది అంటే ఎవరిని కూడా కర్మ అనేది వదలనే వదలదు. ఏ విధంగానో భావన చేసి ఎటువంటి ఆలోచనతోటి తను కర్మ చేస్తూ ఉంటాడో అటువంటి ఫలితాలే తనకు వచ్చి తీరుతూ తీరతాయి. తప్పనిసరిగా దాని యొక్క ఫలితాన్ని వాడు అనుభవించాల్సిందే. అదేవిధంగా ఈ కుచ్చితమైన మనస్సు కలిగిన వాడు, ఈ ఈర్ష్య అసూయతోటి ఉండేవాడు, అడు ఏ విధంగా ఒకరి నాశనాన్ని కోరుకోవటం కానీ, ఒకరి పతనాన్ని కోరుకోవటం కానీ, ఒకరు బాగుపడటం చూడలేక ఓర్వలేక అసూయపడటం కానీ, ఇటువంటి స్వాభావికములతోటి వాడి యొక్క నడక ఏ విధంగా ఉంటుంది అంటే చివరికి వాడు ఉన్నతమైన ప్రయాణం అనేది అసలు వాడు మరిచేపోవటం అనేది జరుగుద్ది. అసలు ఉన్నతమైన ప్రయాణం అంటే ఏమిటిది అంటే ఏది ఈ లోకములో అన్నింటికంటే గొప్పది, ఏ రకంగా ఆలోచించి ఏ రకంగా ప్రయాణం చేస్తే వాస్తవకంగా నేను ఆనందంగా ఉంటాను, నేను తృప్తిగా ఉంటాను, నేను ఉన్నతంగా ఉంటాను అని దానికి సంబంధించిన ఆలోచన అనేది ముందు తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు తొలగిపోవటం జరుగుద్ది? ఈడు మనస్సు నిండా కుళ్ళు కుతంత్రాలు, ఈర్ష్య అసూయతోటి ఒకరిని చూసి బాగుపడుతుంటే వాళ్ళని చూసి వారవలేక, వీళ్ళని చూసి వారవలేక, ఇటువంటి స్వాభావికంతో ఈడి మనస్సు మొత్తం నిండి ఉన్నది కాబట్టి అందువల్ల దానితోటి వాడు ముందు పతనమవుతాడు అన్న విషయం అనేది వాడికి తెలియదు. వాడే పతనం అవుతాడు ముందు. ఎదుటి వాళ్ళని చూసి ఎప్పుడైతే ఈడు ఓర్చుకోలేక, ఎదుటి వాళ్ళని చూసి ఈడు కనీసం గర్వించకుండా అంతకు ముందు కనీసం అంతో ఎంతో ఏదైనా సరే చెయ్యకపోతే, దాన ధర్మాలు అనేది మేలనేది చెయ్యకపోయినా సరే కీడనేది తలపట్టకుండా ఉండటం అనేది మనకు ఒక సామెత ఉందన్నమాట. లోకములో మన జీవన విధానం అనేది ఏదైనా ఒకరికి చేతైతే చేతనంత మేలు చెయ్యటం, చేత కాకపోతే కీడంటూ చెయ్యకుండా ఉండటమే ఉత్తమ ప్రధాన లక్షణము మన జీవన గమనములో. అటువంటిది చెయ్యకపోగా ఇక వాళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు ఉన్నతంగా ఉండారు అని భావించి ఆలోచించి ఈర్ష్యాసూయలతోటి బ్రతికేవాడు అది వాడికి వాడే కుళ్ళుకోవటం, వాడికి వాడికే అసూయపడటం, వాడి పతనానికే వాడు గొయ్యి తవ్వుకోవటం అనేది జరుగుద్ది. తప్పనిసరిగా ఇటువంటి వాళ్ళని మనం లోకములో ఎంతమందినో చూస్తూ ఉంటుంటాము. అయి దీని లక్షణము ఏంటిదంటే, అందువల్ల ఈ కుచ్చితమైన బుద్ధి గలవాడు ఈ విధంగా వాడు ఈర్ష్యల అసూయలతోటి నానా విధాలైన బాధలు వాడే పడతాడు కానీ ఎదటి వాళ్ళు వీడి వల్ల పడేదంటూ ఏమీ ఉండదు. దీనికే ఒక ఉపమానము ఏ తీరుగా తెలియజేశారు అంటే, నీచమైన ఈగవలే తప్పులనే వెతుకుచుండును, నీచుల స్వభావ గుణము ఎవ్వరనూ చక్కజేయజాలరు. ఎట్లనగా క్షుద్రమై ఈగ పరిమళము గుబాళించు సుగంధ ద్రవ్యముల మీద వ్రాలి వాని పరిమళమును గ్రహించగా చీముతో చితచితలాడెడి పుండు కొరకు వెతుకుచుండునట్లు. ఏదైనా గుబాళించు సుగంధ ద్రవ్య ద్రవ్యము ద్రవ్యము యవములు అంటే సుగంధంగా ఉండే ద్రవ్యాలు ఏవైతే ఉండయో వాటి మీద వాలినప్పుడు ఆ ఈగ యొక్క స్వాభావికము, ఆ ఈగ యొక్క గుణము ఏ విధంగా ఉంటుంది అంటే, ఆ సుగంధాన్ని అనుభవించకుండా, ఆ సుగంధాన్ని ఆస్వాదించకుండా దాని మీద వాలినప్పుడు అది ఏ తీరుగా దాని గుణలక్షణాలని చూపెట్టుతూ ఉంటుంది అంటే, చీముతోటి చీము నెత్తురు చిత్తచిత్తలాడే యొక్క పుండు ఎక్కడున్నదో ఆ పుండు కోసం వెతికి ఆ పుండులో ఉన్న చీమును నెత్తురుని తాగేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఈ ఈగ అన్నమాట. ఎందుకంటే ఆ ఈగ యొక్క స్వాభావికం, ఆ ఈగ యొక్క గుణం అటువంటిది. అటువంటి గుణం కలిగింది కాబట్టి అక్కడ ఎంత పరిమళంగా ఉండ కనీసం ద్రవ్యాలు ఉన్నప్పటికీ కూడా అటి మీద వాలకుండా ఈ పుండు కోసం ఈ సీమ కోసమే చూస్తూ ఉంటుంది. అట్లానే ఈ కుచ్చితమైన బుద్ధి కలిగిన వాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే, వాడికి ఎంతో ఉన్నతమైన యొక్క విధానం కుటుంబంలో ఉన్నప్పటికీ, వాడికి ఆ కుటుంబంలో ఉన్నతంగా ఆర్థికంగా ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతలో ఉన్నప్పటికీ, కానీ ఆడి లోన కుచ్చితమైన బుద్ధి ఈ ఈగలాగా ఏ తీరుగైతే పుండు మీద వాలి ఆ పుండులో సీముని నెత్తుని తాగేదానికి ప్రయత్నం చేసుద్దో, అదేవిధంగా ఈడి చేష్టలన్నీ కూడా ఈ ఈగలాగే ఆ తీరుగా కుళ్ళుకుపోతూ ఉంటుంటాయి అన్నమాట. అది ఇక్కడ కుచ్చితమైన బుద్ధి కలిగిన వాడు. అందువల్ల ఇటువంటి వాడికి ఈ జనన మరణ రహిత స్థితి అచల బోధను పొందిన లక్షణవేత్తలకు పెద్దల మెప్పును పొందిన ఉత్తమ గ్రంథముల ఎందున్న గొప్పతనమును గ్రహిం గ్రహింపజాలక కుచ్చిత మనస్సు గలవాడు ఎల్లప్పుడూ ఈ విధంగా ఉంటాడు. ఇటువంటి బుద్ధి కలిగిన వాడు వాస్తవమైన ఈ జననం అనేది ఈ మరణం అనేది తప్పించే అచల బోధ ఏదైతే ఉన్నదో ఈ బోధ జోలికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాడు. ఎటువంటిది ఈ బోధ అంటే ఏదైతే సుగంధంతో కూడుకున్న ద్రవ్యాలు ఎటువంటి అయితే ఉండయో అటువంటిది అన్నమాట. మరి అటువంటి వాటి మీద ఏగా ఏ తీరుగా దాని యొక్క గుణలక్షణముతోటి ఏ తీరుగా దాని యొక్క అలవాటు ప్రకారంగా పుండు మేనకెళ్ళి సీమినెత్తును తాగినట్టుగానే ఈ కుచ్చితమైన బుద్ధి కలిగిన వాడు ఇటువంటి సుగంధానికి సంబంధించిన జనన మరణాలను తప్పించే ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితికి ఎప్పటికీ ఎన్నటికీ కూడా రాజాలడు.
ఎందుకు అంటే ఈడిలో అటువంటి కుచ్చితమైన బుద్ధితోటే వాడు ప్రయాణం చేస్తూ ఉంటాడు. అదే ఈ లోకములో నిజము శాశ్వతము అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఈ లోక విధానం ఎటువంటిది అంటే ఎవడి మనసులో ఎవడి బుద్ధిలో ఎటువంటి యొక్క భావనలతో కూడుకొని వాళ్ళ జీవన గమనం అనేది చేస్తూ ఉంటారో వాళ్ళకి అదే నిజంగా కనపడుతూ ఉంటుంది. ఆ నిజానికి వ్యతిరేకంగా ఏది కనపడ్డా సరే అది ఎంత గొప్పదైనప్పటికీ కూడా వాళ్ళకది చిన్నదిగానే ఎంతో లేకపోతే అది విరుద్ధంగానే వ్యతిరేకంగానే ఉంటుంది అన్నమాట. అందువల్ల ఎవరి మనస్సు యొక్క స్వాభావికంతో వాళ్ళు ఈ ప్రపంచంలో నడుస్తూ ఉంటారు. దీనికే బ్రహ్మంగారు ఒకసారి సిద్ధయ్యని దేశయాత్రల కోసం తిరిగి రమ్మని యాత్రలు పంపుతాడు అంట. అయితే గురువు యొక్క ఆదేశం ప్రకారం సిద్ధయ్య దేశయాత్రలను పోయి దేశయాత్రలు మొత్తాన్ని కూడా ఎక్కడెక్కడైతే తిరుగుతాడో అక్కడ మొత్తాన్ని కూడా సందర్శించి ఆ యాత్రలు మొత్తం తిరిగిన తర్వాత మళ్ళీ తన గురువు దగ్గరికి రావటం అనేది జరుగుద్ది. జరిగిన తర్వాత గురువుగారు, నాయనా సిద్ధ, నువ్వు దేశయాత్రలు మొత్తం తిరిగావు కదా, మరి ఏ విధంగా ఉండయి ఈ దేశంలో యాత్రలన్నీ అని చెప్పి అడగటం జరుగుద్దన్నమాట. అప్పుడు సిద్ధయ్య యొక్క సమాధానము ఏ విధంగా ఉంటుందంటే, స్వామి, దేశంలో యాత్రలన్నీ ఎన్ని తిరిగినప్పటికీ కూడా ఎవరి లోకము వాళ్ళదే తప్ప నాకు వేరే ఇంకొకటి ఏమీ కనపడలేదు అని చెబుతాడు అంట సిద్ధయ్య. అంటే ఎవరి లోకం అంటే వాళ్ళే అంటే ఎవరి మనస్తత్వం ప్రకారం వాళ్ళు ప్రయాణం చేసి నడుస్తూ ఉంటున్నారే కానీ వాస్తవకంగా ఇక్కడ అంత సర్వసమానమైన బ్రాహ్మీ స్థితి ఏదైతే ఉందో, బ్రహ్మస్థితి ఏదైతే ఉన్నదో దాని యందే ఇది అంతా కల్పింపబడ్డప్పటికీ కూడా ఎవరి లోకంతో వాళ్ళు ఈ ప్రపంచములో జీవిస్తూ గడుపుతూ ఉన్నారు. అంటే ఎంత అజ్ఞానంతో బ్రతుకుతూ ఉన్నారో అని ఆ విధంగా తెలియజేయటం అనేది జరుగుద్ది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా మరి ఇక్కడ ఏదో ఒకరిని గురించి ఒక కుచ్చితమైన మనస్సు గలవాడిని గురించి చెప్పటం, ఒక మంచి మనస్సు గల వాణ్ణి గురించి చెప్పటం, అనేక రకాలుగా తెలియజేసి చివరికే వాస్తవమైన ఏ జనన మరణాలని తప్పించే యొక్క బోధకాడకే తీసుకొస్తూ ఉన్నప్పుడు ఇది ఎవరి విషయము, ఎవరికి సంబంధించింది అని మనం ఒక్క క్షణమైనా కానీ ఆలోచన చేస్తే మన ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఎందుకు ప్రతి ఒక్కరికి సంబంధించిందేను అంటే మనం కూడా జననం అనేది మనం కూడా పుట్టాం కాబట్టి. మరి పుట్టాం కాబట్టి మరి కొంతకాలం ఉండి మనం కూడా ఈ శరీరం అనేది మరణించుద్ది కాబట్టి, మరి ఈ జననం అనేది లేకుండా ఈ మరణం అనేది లేకుండా ఉండే శాశ్వతమైన తత్వం పరమాత్మతత్వం అని నిరూపణ చేసే మరి ఈ గ్రంథం అనేది మనకే అవసరం లేదా, మనకు దీంట్లో ఎలాంటి సంబంధము లేదా అంటే మనం ఒక్కసారిగా ఒక్కసారి కానీ బాగా విచారణ చేసినట్లయితే ప్రతి ఒక్కరి సంబంధం అనేది ఈ గ్రంథములో ఉన్నది అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పుట్టారు కాబట్టి, ప్రతి ఒక్కరూ కూడా రేపు ఒకరోజు మళ్ళీ మరణించుతారు కాబట్టి, మరి ఈ పుట్టి ఈ కొంతకాలం ఉండి మళ్ళీ మరణించేదానికి అసలు పుట్టరే అసలు పుట్టామని ఎవరు చెప్పారు? అసలు ఎందుకు పుట్టాలి? మరణించేదానికి పుట్టాల్సినంత అవసరమేమొచ్చింది? సరే పుట్టాం పో, మరి కొంతకాలమే ఉండి మళ్ళీ మరణించడం జరుగుతూ ఉండే, మరి ఇది అవసరమా మనకే? మనం కానీ విచారించినట్లయితే అవసరం లేదు. మరి అవసరం లేకపోతే ఏం చెయ్యాలి అని అంటే ఎప్పుడూ చావు పుట్టుక అంటూ లేకుండా ఉండే ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ పరమాత్మ స్థితిని పొందటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యము. అందువల్ల ప్రతి ఒక్కడు ఈ మానవాకృతి ధరించిన ప్రతి మానవుడు కూడా ఆ తన కర్తవ్యం ఏంటిదో బాగుగా విచారణ చేసి, ఏదోలే ఇప్పుడు ఆ కుచిత బుద్ధి కలిగిన వాడికి వల్లే అది మనకెందుకులే, మనకు సంబంధం లేదులే అని అనుకోని దాన్ని పెడచెవున పెట్టి మనం పోయినందువల్ల పోయే నష్టం ఎవరికే అని అంటే మనకే. ఎందుకు అంటే ఏ జనన మరణాలనైతే తప్పించుకోలేక ఇక్కడ మనం తిరుగుతూ ఉంటామో, పుట్టటం పెరగటం సావటం అంటే మనం ఈ జన్మతోటే అనుకుంటాం. ఇది ఎప్పుడూ కూడా ఈ జన్మ అనేది ఈ శరీరం అనేది లేకుండా, ఈ శరీరం ఉన్నప్పుడే ఈ శరీరం అంటూ లేకుండా ఏ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితిని పొందితే తప్ప ఈ శరీరం అనే రాకడ పోకడలు అనేది, ఈ జనన మరణాలనేది ఆగటం జరుగుద్ది. శరీరం ఉండంగానే అశరీరంగా బతికే యొక్క స్థితే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క స్థితి. అటువంటి స్థితిని ఈ మానవాకృతితోటే పొందగలుగుతారు అని మనకు పెద్దలు ఘంటాపదంగా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కుజన లక్షణాన్ని గురించి వివరించుతూ ఆ లక్షణానికి ఈ బోధ పట్టదని మనకు తెలుపుతూ ఉన్నారు. ఓం తత్సత్.